Hello everyone, welcome back to Praveen vehicles. Friends, నేనైతే టాటా వెంచర్ వెహికల్ కొనుక్కున్నానని మీ అందరికీ తెలుసండి. చాలామంది చూసే ఉంటారు, నేను ఒక వీడియో పెట్టాను. ఇప్పుడు ఈ వెహికల్ గురించి చాలామంది నన్ను అన్న రివ్యూ చెప్పమంటున్నారు. రివ్యూ అనేది ఏముందండి, మనకి వెహికల్ చేసింది నేను నేను తెచ్చి కూడా ఎన్ని రోజులు కాదు, ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయింది. పర్ఫార్మెన్స్ ఎలా ఉందని అడిగారు. నేను ఒక చిన్న కిరాయికి అయితే వెళ్ళాను, పర్లేదండి, టెన్ నెంబర్స్ని అయితే తీసుకుని వెళ్ళాను. ఈ వెహికల్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, సస్పెన్షన్ ఎలా ఉంది, మీకు మైలేజ్ అనేది మనం మన పూర్తి వీడియోలో చూసేయండి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇవైతే కర్టన్స్ అండి. ఈ కర్టన్స్ అయితే మనం రిమూవ్ చేసేస్తున్నాం, బాగోవు. ఇవైతే బాగుంటాయి, సిల్వర్ కలర్ కదా, చూడటానికి బాగా నీట్గా ఉంటుంది అని చెప్పేసి మనం అయితే క్లాత్ తెచ్చుకున్నాం. వీటిని ఇప్పుడు కుట్టాలి, కుట్టి మిషన్ మీద పెట్టి కుట్టి ఇటు side back side back side అయితే అసలు లేదు. మనం తీసుకున్నప్పుడు ఈ మూడే ఉన్నాయి, మరి ఎందుకు ఉంచారో తెలియదు, మర్చిపోయి ఉంటారు. లాంటి వీటిని కూడా మసిగుడ్ల కింద వాడేద్దరు. ఫ్రెండ్స్, కర్టన్స్ అయితే కుట్టేసామండి. ఓకే, మనం ఇప్పుడు ఎక్కించుకోవడమే ఉంటుంది. ఈ కలర్ కర్టన్స్ అయితే చాలా బాగుంటాయి. రెడ్ అయితే అంతగా ఏమనిపించట్లేదు నాకు లుకింగ్. ఇవైతే ఎక్కించొద్దాం, ఎలా ఉంటుంది, ఏ టైప్లో ఉంటుందో మనకి. బ్యాగ్ ఇది
అన్నీ సమానం.
ఇంతలో ఎందుకు కుట్టినా, ఇందులోకి ఈగ వచ్చినట్టుంది, సౌండ్ చేస్తుంది. ఓ మిడిల్లోకి వెళ్ళిపోయింది, బయట పో ఎర్రగల బయట రా. ఫ్రెండ్స్, మన వెహికల్లో లాస్ట్ టైం నేను అమ్మిన టాటా magic ఎక్స్ప్రెస్లో అయితే అండి, నేను టైగర్ని బయటకు తీసేసాను, దీన్ని అయితే ఉంచేసుకున్నాను నేను. నెక్స్ట్ అలాగే ఇంకొకటి మనకి అటు సైడు ఫైర్ ప్రూఫ్ది ఇది ఐడియా ఉందా మీకు? చాలామందికి నేను బై వన్ గెట్ వన్ ఆఫర్లో త్రీ హండ్రెడ్ రూపీస్కు టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కు రెండు వచ్చినాయి నాకు. అయితే ఒకటి మన ఎక్స్ప్రెస్లో పెట్టాను, ఇంకోటి ఉంది, మనం అయితే ఈ వెహికల్లో పెట్టుకుందాం ఇంకోటి. ఇది మట్టుకైతే చాలాసార్లు నేను దీన్ని అయితే మన సబ్స్క్రైబర్లో ఎవరికైనా గివ్ అవే కింద ఇద్దాం అనుకున్నప్పుడు అది ఎందుకులేండి రెండు వందలు మూడు వందలు గివ్ అవే ఇచ్చినా పెద్ద అన్న ఏదో గొప్పలు చెప్తున్నాను అనుకుంటారని చెప్పేసి దీన్ని నేను ఇవ్వలేదు. ఈ రోజు మనకు ఉపయోగపడుతుంది. దీన్ని అయితే మన వెహికల్లో ఉంచుకోవాలి. ఇది ఏసీ వెహికల్ కాబట్టి డెఫినెట్గా ఈ టై ఇలాంటివి మనం యూజ్ చేసుకోవాలి. ఎక్కడైనా సెట్ చేసేస్తుంది, దీన్ని ఇక్కడైతే ఉంచున్నాం. చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే నాకు కామెంట్ చేశారండి, నేను వెహికల్ తెచ్చానని పెట్టంగానే పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది రివ్యూ చెప్పు అంటున్నారు. సస్పెన్షన్ అయితే సూపర్గా ఉందండి, ఈక్వల్ టు ఇనోవా. నాకైతే నచ్చింది. ఇనోవా ఏ టైప్లో అయితే ఉందో ఇది కూడా ఆ టైప్లోనే సస్పెన్షన్ ఉంది. ఎందుకంటే నాకు last time two thousand nine nine model Innova ఒకటి ఉండే, అది ఇది నాకైతే సేమ్ అనిపించింది. ఇంకా ఎవరికైనా డిఫరెంట్ ఉండొచ్చు, లేటెస్ట్ వర్షన్ అయితే లేటెస్ట్గా ఉండొచ్చు, ఇదైతే సేమ్ అనిపించింది. మెయింటెనెన్స్ అయితే ఈక్వల్ టు కారు, ఎందుకంటే ఇది ఫోర్ ఫిస్టన్ వెహికల్ కాబట్టి సస్పెన్షన్ బాగుంది, స్పీడ్ బాగుంది, కూర్చోడానికి మనకి కంఫర్టబుల్గా ఉంది, సీట్ అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ ఉంది చూడండి.
ఇది ఎట్లా ఉందో అడ్జస్ట్మెంట్, దానివల్ల మనకు చాలా సస్పెన్షన్ ఉంది, వెహికల్ కూడా నాకైతే నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే double top vehicle, double top అని చెప్పే పని లేదు, ఇది డబ్ ఫోర్ పిస్టన్ కాబట్టి దీని పర్ఫార్మెన్స్ ఏమి ఉంటుంది. రెండు ఫోర్ విండోస్ అయితే ఇచ్చారు మనకి, ఫ్రంట్ సైడ్లోనే ఇచ్చారు. ఇది అద్దానికి బ్రోయరు, నెక్స్ట్ <clears throat> ఇది ఇండికేటరు. మన చాలా వెహికల్కి అయితే ఇక్కడ ఉంటుంది కదండి మన బండ్లకి, కానీ దానికైతే చూడండి ఫోర్ ఇండికేటర్, ఇండికేటర్ అంటే ఫోర్ ఇండికేటర్ అది. ఈ పక్కన లైట్ అడ్జస్ట్మెంట్ చేసుకునేది లోన్కి పోయింది, నేనే దాన్ని మొన్న ఇలా నొక్కాను. ఇది వచ్చేసి ఏసీ, ఇది హీటరు, ఇది మన కాళ్ళకి కానీ ఫేస్కి కానీ ఈక్వల్ టు కార్ అండి, సేమ్ బానెట్ మనకు చూడండి సిస్టమ్ ఉంది. మనకైతే ఇక్కడ చెప్పడం మర్చిపోయా, ప్లేయర్ కూడా ఉంది, టీవీ ఆప్షన్ కూడా ఉంది, మనకి వెహికల్తోనే వచ్చేసింది ఇది. ఇక్కడ పెన్ డ్రైవ్ సిస్టమ్ ఉంది. ఈ డోర్ వచ్చేసి మనకి ఇట్లా లాగి తీయాలి, ఇది మనకి స్లైడ్ డోరు తెలిసే ఉంటుంది చాలామందికి, స్లైడ్ డోర్ ఇది. అందరు ఎక్కిన తర్వాత కొంతమందికి రాకపోవచ్చు, టైట్గా ఉంటుంది, మనమే వచ్చి తీసేయాలి తీసేయాలి మనం. అటు సైడ్ అయితే ఒక స్పీకర్ ఉంది. ఈ కర్టన్స్ అయితే ఇప్పుడే పెట్టాను నేను జస్ట్ నేను. ఇది అయితే క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే డస్ట్ పోద్ది. మా వాళ్ళు ఎక్కువ ఓపెన్ చేసినట్టున్నారు ఇవన్నీ కూడా. ఓకే చూడండి కర్టన్స్ బ్యాక్ సైడ్ కూడా పెట్టా. ఈ కలర్స్ అంతా బాగాలేకపోయినా కానీ ఏదో జస్ట్ ఇంట్లో ఉందని చెప్పేసి దీని అయితే మా వాళ్ళు మా మిసెస్ స్టిచ్చింగ్ చేసింది. వెనకాల ఇది చూసారా, ఇది ఏసీ పోకుండా అంతే, ఇందులో ఏముండదు. ఇది తీస్తే దీంట్లో లోపల స్టెపిన్ టైర్ ఉంటుంది. మనకు చూడటానికి అహంకారం ఉంది. సీట్లు అయితే చాలా మెత్తగా ఉంటాయండి, అసలు చెప్తే కూర్చోవడానికి కూడా అసలు ఎమా కంఫర్టబుల్గా ఉంటుంది. చూడండి బకెట్ సీట్లు కదా, ఈ పెద్దగా ఉన్నాయి, అంత డిస్టెన్స్ ఉన్నాయి చూడండి. మన టాటా magic అయితే ఇక్కడ వరకే ఉండేవి, ఇంకా దీనికి జాన్ ఉంది ఎక్స్ట్రా. చూడండి చాలా బాగుంది స్లైడ్ డోరు. ప్లస్ దీనికి వెనకాల డిక్కీ ఆప్షన్ కూడా ఉంది. మీరు చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ చాలా ఉంది. ఇదిగో చూడండి ఎంత ఉందో. ఇది స్టెపిన్ టైర్ది చెప్పే కాటి నుంచి అసలు ఎంత స్పేస్ ఉందో చూడండి. మనకైతే ఎక్కడ వరకే సీట్ ఉంది. ఈ సీట్ని కూడా హోల్డ్ చేసుకోవచ్చు. ఎటన్నా మనం యాక్చువల్గా క్యాంపెయినింగ్ టైంలో చేయాలంటే, క్యాంపెయినింగ్ టైప్లో చేయాలంటే ఇది హోల్డ్ చేసుకుంటే అసలు ఫుల్ ఉంటుంది. చాలా బాగుంది కదండి చూడటానికి. డిక్కీ స్పేసే చాలా బాగుంది, నాకు నచ్చింది స్పేస్ అయితే. మనం లగేజీ కూడా లోన పెట్టుకోవచ్చు, ఎక్కువైతే క్యారేజ్ పర్మిట్ ఉంటుంది కాబట్టి పైన పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ బంపర్ అయితే లేదండి. నాకైతే బ్యాక్ సైడ్ బంపర్ నాకు ఇంట్లో ఇంకోటి ఉంది, ఇది ఇంతకుముందు జేలో ఉండే దాని ఉంది, సరిపోద్ది, దాని అయితే పెట్టుకోవచ్చు. సారీ లాస్ట్ టైం చెప్పడం మర్చిపోయా, వీటిని పట్టుకొని నేను ఆడి సింబల్ అని మూడు సార్లు నాలుగు సార్లు ఫస్ట్ టైం పెట్టిన వీడియోలో అన్న అవి వచ్చేసి ఆ సింబల్ బెంజ్ సింబల్ పట్టుకొని ఆడి సింబల్ చేయించా ఆడి సింబల్ చేయించా అని చెప్పాను. ఇది చూడండి పెయింట్ వేసిన తర్వాత ఎలా నీట్గా ఉందో. ఇటు సైడు అక్కడక్కడ పర్లేదు అనుకుంటా, ఏం పర్లే అయినా కానీ అంతకుముందు అయితే చాలా అసలు చూడటానికి కూడా మంచిగా కనపడేది కాదు, షేడ్ అయినట్టు కనపడేది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇవన్నీ వచ్చేసి స్టిక్కర్లు, అది ఇంతకుముందు అతికించిన స్టిక్కర్లు, వాటిని అయితే నేను గీకేసా పోయినాయి. కానీ కానీ మరకలు ఉన్నాయి, ఆ మరకలు పెట్రోల్ పెట్టి తుడితే సరిపోద్ది మనకి.
ఈ మనకి మన వెహికల్ ఏ వెహికల్ కానీ ఇంతే ఉంటుందండి. ఇక్కడ ఈ డోర్ అడ్డు వచ్చింది మనకి అంతే. హ్యాండ్ బ్రేక్, హ్యాండ్ బ్రేక్కి ఇది బాగా డస్ట్ వచ్చి ఖరాబ్ అయిపోయింది. దీనికి ఇంకో లెవర్ చేయించుకోవడం కానీ లేదంటే ఏదైనా స్టిక్కరింగ్ చేయించుకోవచ్చు, బాగుంటుంది. ఇది మన మీటరు చూపిస్తే చూడండి ఒకసారి ఆన్ చేసి. మనకి యాక్చువల్గా సెన్సార్ వెహికల్కి ఇక్కడ చెక్ లైట్ అని ఉంటుంది. ఇది సర్వీస్ లైట్ అండి, స్టార్ట్ చేసినామంటే పోద్ది. ఇక్కడ కూడా చూడండి చెక్ లైట్లు పడ్డాయి. ఆ టైంలోనే టూ థౌజండ్ లెవెన్లోనే ఎంత అప్డేట్ వర్షన్ దింపారంటే టాటా రతన్ గారు చాలా, ఎందుకంటే అప్పట్లో సెన్సార్ దింపారంటే ఇప్పుడున్న డ్రైవర్లే జడుచుకుంటున్నారు సెన్సార్ వెహికల్ అంటే ఎలా డ్రైవ్ చేయాలి ఏంటి అనేది, ఏమన్నా అయితే మనం ఎట్లా రిపేర్ చేసుకోవాలనేది. అలాంటిది టూ థౌజండ్ లెవెన్లో తెచ్చారంటే చాలా గ్రేటు. ఈ వీల్స్కి అయితే నేను నేనే పెయింట్ వేసాను. అంటే అంతకుముందు కూడా ఉండే, కొంచెం కొంచెం మరకలు మరకలు అయిపోయినాయి, నేనే చేసుకున్నాను. జస్ట్ ఇక్కడ రస్ట్ వచ్చిందండి. ఇక్కడైతే మనం ఒక ఫీజు కట్టుకోవాలి, ఏం ఉండదు, ఒక థౌజండ్ రూపీస్ అయితే, అంతకుమించి ఎక్కువ కాదు అది. ఈ ఫుట్ రెస్ట్ అయితే కంపెనీ వాళ్ళు ఇచ్చింది మనకి. ఇంకా ఈ ఈ స్టిక్కర్లు అయితే మనం నేనే చేయించాను, తెలుసు కదండి మీకు. మన చేతులాగు ఈ హెడ్ లైట్లు కూడా నేనే పెట్టాను. హెడ్ సారీ హెడ్ లైట్లు అంటే ఎల్ఈడి లైట్లు ఇవి నేనే పెట్టానండి. ఎందుకంటే మనకి ఈ హెడ్ లైట్లు వేసినప్పుడు మనం ఏసీ వేసినప్పుడు ఇంజిన్ మీద చాలా లోడ్ పడిద్ది, అందుకనే నేను ఈ ఈ లైట్లు పెట్టాను. ఈ సూపర్ లైట్లు పెట్టడం వల్ల మనకైతే వెయిట్ తగ్గిద్ది, ఇంజిన్ మీద వెయిట్ పడిద్ది అండి మన హెడ్ లైట్లు వేసినప్పుడు, చాలామందికి తెలుసు. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా లైట్లు ఏం పెట్టారంటే నేను వెనకాల ఈ చిన్న ఎల్ఈడీలు పెట్టాను. మీకు కనపడుతున్నాయి కానీ స్పాట్లు మామూలుగా రావు. పార్కింగ్ ఒక టైప్లో వస్తూ ఉంటాయి, బ్రేక్ వేసినప్పుడు ఒక టైప్లో వస్తూ ఉంటాయి. అటు ఇటు నైట్ అంతా నేను నేను సొంతంగా పెట్టుకున్నానండి. చాలా సేపు ట్రై చేసి ట్రై చేసి ఒక టూ అవర్స్ పట్టింది అవి పెట్టడానికి. నెక్స్ట్ హారన్స్ ఉన్నాయి, హారన్స్ కూడా ఒక రీలే వేసుకోవాలి. వీటికైతే మామూలు హారన్స్ వచ్చాయి. బంపర్ వేస్తే వెహికల్కి లుకింగ్ వస్తుంది. అదే సూపర్ అండి టాటా రతన్ కానీ అసలు అయితే అమ్మ మెచ్చుకోవచ్చు. పర్ఫార్మెన్స్ బాగుంది, ఈక్వల్ టు ఇన్నోవా నేను చెప్పేది ఏం లేదు. మైలేజ్ కూడా అదే వేసుకోండి, ఫోర్ పిస్టన్, సస్పెన్షన్ కూడా సూపర్ ఉంది. పది మందిని ఎక్కించుకున్నా కానీ అసలు ఎంత మెత్తగలుగుతుందంటే అంత మెత్తగలుగుతుంది. మీకు మా లొకేషన్ నుంచి భద్రాచలం డెబ్బై కిలోమీటర్లు చాలా గోతులు ఉంటాయి. నేను టాటా magic కానీ ఎక్స్ప్రెస్ కానీ వేసుకుని వెళ్ళేటప్పుడు అమ్మ బాధ భయపడి ఉంది, బాధపడి ఉంది, ఎందుకంటే ఏం విరుగుతుంది ఎట్లా ఉంటుంది అనేది. అలాంటిది ఈ వెహికల్ వేసుకుని వెళ్తే అండి నాకు వచ్చింది తెలియదు, పోయింది తెలియదు, అంత బాగుంది. పైన కూడా రూప్ కూడా చూసుకున్నట్లయితే మీరు చూడండి స్ట్రిప్గా ఉంది స్ట్రైట్గా. ఏదన్నా గట్టి వెహికల్ అండి టాటాయి. వీటికి మనం క్యారేజ్ ఒకటి పెట్టుకుంటే సరిపోద్ది. క్యారేజ్ చేయించుకోవాలి నేనైతే, ఎందుకంటే బుకింగ్ తిరుగుతూ ఉంటాం కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని పబ్లిక్ చేయించుకోవాలి. ఈ వెహికల్ని పబ్లిక్ చేయించుకున్న తర్వాత అప్పుడైతే కిరాయిలకి వెళ్తా. అప్పటి వరకు అయితే మనం లోకల్లోనే ఉంటాం, బయటకు వెళ్ళాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన వీడియో. ఈ వెహికల్ గురించి మీకు ఇంకేమన్నా అప్డేట్స్ కావాలన్నా మన వీడియో చూస్తూ ఉండండి. నేను డ్రైవ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలన్నా నేను చెప్తూ ఉంటా. ఎందుకంటే చాలామందికి ఉండకపోవచ్చు ఈ వెహికల్, ఎవరికో ఒకరికి ఉంటే మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి ఈ వెహికల్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా మన వీడియో షేర్ చేయండి. కొన్ని ఆప్షన్స్ తెలియకపోవచ్చు, మనకి ఏమైనా తెలిస్తే చెప్తే యూజ్ అవుతుంది కదండి. లేదంటే వాళ్ళు కూడా మన వెహికల్ చూసి దాని కింద కామెంట్ చేస్తూ ఉంటారు వెహికల్ గురించి, ఈ వెహికల్ ఈ టైప్లో వచ్చింది, ఈ టైప్లో ఉంటుంది బ్రో అని చెప్తూ ఉంటారు. మనకు కూడా యూజ్ అవుద్ది చాలా వరకు. ఎవరైనా మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి.
నేను ఏమన్నా బుకింగ్కి వెళ్తున్నా కానీ లేదంటే వెహికల్ గురించి ఏమైనా తెలుసుకున్నా కానీ నేను అప్పటికప్పుడు అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటా. ఈ వెహికల్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో, ఈ వెహికల్ ఎవరికైతే ఇష్టమో మన కామెంట్ బాక్స్లో ఒకసారి కామెంట్ చేయండి. ఈ వెహికల్ ఎంతమందికి ఇష్టమో. దీన్ని మోడిఫై చేయాలండి, చాలా వరకు స్టిక్కరింగ్తో నేను మోడిఫై చేపిస్తా. స్టిక్కరింగ్ చేపిస్తే చాలా బాగుంటుంది, ఇంకా నీట్గా ఉంటుంది. ఇప్పుడు వరకు మనకు ఆ ప్లేన్గా ఉంది కదా, దీనికైతే ఇంతవరకు పెయింట్ ఎక్కడా పడలేదండి, ఒరిజినల్ వెహికల్. మీకు యాక్చువల్గా చెప్పాలంటే ఈ వెహికల్ కూడా నేను ఫర్ సేల్కే, కాకపోతే ఇప్పుడు టైం ఉంది, ఇప్పుడైతే నేను అమ్మ దీన్ని. దీంట్లో ఏమైనా చిన్న లోటుపాట్లు ఏమైనా ఉన్నా మొత్తం చేసుకుని క్లియర్గా బండి పర్ఫెక్ట్ అయిన తర్వాత నేను ఒక నెల తిరిగిన తర్వాత ఈ వెహికల్ని అమ్మేస్తా. అప్పటి వరకు అయితే నా దగ్గర ఉంచుకుంటా అండి. చాలామంది నాకు కాల్ చేశారు, నేను కా వెహికల్ కొన్న తర్వాత బ్రో మాకు కూడా వెహికల్ కావాలి, దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలి. నేను ఒక నెల తిరిగిన తర్వాత ఈ లోపల చెప్తా ఉంటాను ఈ వెహికల్ యొక్క పర్ఫార్మెన్స్. అంతవరకు మన వీడియో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.